కాబట్టి రెండు గంటలు ఖచ్చితంగా రెడీ ఉండాలి నాలుగో నెంబర్ ఎవరైనా కానీ.
భోజన విరామం ఉంటుందండి. మధ్యాహ్నం ఈ పూటకు మూడు జతలు. భోజన విరామం తర్వాత మధ్యాహ్నం రెండు గంటలకు పోటీ ప్రారంభమవుతుంది. డ్రాలో నాలుగో జత వారు.
ఉదయం మూడు జతలు బ్రేక్ ఉంటుంది, మళ్ళీ రెండు గంటలకు ఖచ్చితంగా కాడి ఉండాలా. ఎందుకంటే మళ్ళీ చెప్తున్నా, ఎండ అని మాకు సంబంధం లే. ఆ? ఈ పూట మూడు ఈ ఆ, మూ- మూ- మొదటి జత వారు రెడీ రావాలంటే ఇంకా లేట్లే.
ఎన్ని గంటలకు అది కూడా చెప్పు.
యా, మొదటి జత ఎవరైనా కానీ త్వరగా రెడీ రమ్మన్నాం. ఆ, చెప్పు. తొమ్మిదిన్నర కల్లా వస్తారు. తొమ్మిదిన్నర కల్లా వచ్చి మీకు అది ఆపినాక కళ్యాణం చేసుకోవచ్చు మీరు, ఓకేనా? తొమ్మిది పది అంటే తొమ్మిది
సౌండ్ తగ్గిమని చెప్పరా?
తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు, తొమ్మిది గంటల నలభై నిమిషాలు రాదు, రెడీ రావాలంతే. చాలా పాల్గొన్నామండి. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి అధిపతి కేవీఎస్ బుల్ కుర్రా వెంకటేశ్వర గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా.
కేవీఎస్ బుల్స్ అండి. డ్రాలో ఐదవ జతగా ప్రదర్శనకు వస్తాయి కేవీఎస్ బుల్స్.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అధిపతి మార్తల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్ గౌరవ సర్పంచ్.
ఎంసీఆర్ బుల్స్ అండి. డ్రాలో మూడవ జతగా ప్రదర్శనకు వస్తాయి.
మధ్య స్వామి అధిపతి కవ్వా బాలయ్య గారు.
కవ్వా బాలయ్య గారు పత్తూరు వారు ఆరవ జత ప్రదర్శనకు వస్తాయి.
స్వామి అధిపతి మూల శివలోహిత రెడ్డి గారు, రంగోరపల్లి అండ్ కమైన్ బంకపల్లి ధర్మేంద్ర యాదవ్, పిఆర్పల్లి కాకినాడ.
రంగోరపల్లి వారు ఏడండి. డ్రాలో ఏడవ జతగా.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అయితే కుందూరు రాంభూపాల్ రెడ్డి, గుంబరమాంజనేయ అండ్ కంబైన్ బీరంపల్లి బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి.
కుందూరు రాంభూపాల్ రెడ్డి అన్న జత నాలుగో జత అండి. డ్రాలో నాలుగో జత కంబైండ్ జతగా.
మండలం నాలుగు
కట్టుబడి రోలి మేడం గారు రెండు అండి.
ఇసుకపల్లి గ్రామ శ్రీవేల మండలం వారు.
ఇసుకపల్లి వారి జత డ్రాలో మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాలండి, వస్తాయండి. మొత్తం ఏడు జతలు పాల్గొన్నాయి. ఇసుకపల్లి వారి డ్రాలో మొదటి జత, కట్టుబడి రోలి మేడం గారు డ్రాలో రెండవ జత, డ్రాలో మూడవ జత ఎంసీఆర్ బుల్స్ మార్తల చంద్రబాబు రెడ్డి గారు. అలాగే డ్రాలో నాలుగవ జత కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు అండ్ కంబైండ్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు అండి. మొత్తం ఏడు జతలు పాల్గొన్నాయి. డ్రాలో ఐదవ జత కేవీఎస్ బుల్స్ వారు. డ్రాలో ఆరవ జత కవ్వ బాలయ్య గారు పత్తూరు వారు. డ్రాలో ఏడవ జత కంబైండ్ జత అండి, రంగోరపల్లి అండ్ కంబైండ్ పిఆర్ పల్లిది.
లేటుగా వచ్చి ఇంకా మనుషులు లేటుగా వచ్చేది.
Okay friends, thank you. భోజన విరామం ఉంటుందన్న. ఈ పూటకు మూడు జతలు, మధ్యాహ్నం డ్రాలో నాలుగో జత మధ్యాహ్నం రెండు గంటలకు ప్రదర్శనకు వస్తాయి.